పిల్లలు ఎవరు ఫోన్ చేస్తలేరు, ఏం లేదు. ఈ చీరలన్నీ ఇగో ఇలా సాదర శాత కాదాయే, మోకాళ్ళు నడవరాదాయే. మంచిగా మడత పెట్టుకుని గల్లా పెట్టలే పెట్టుకుంటా. పిల్లగాళ్ళు ఒక్కరు ఫోన్ చేస్తారు. పిల్లగాళ్ళు ఎట్టున్నారో మా బిడ్డ పిల్లలు, మా బిడ్డ వాళ్ళు ఒకసారి ఫోన్ అన్న చేస్తా. ఏ నంబరో ఏదో కొన్ని ఇట్లా గుర్తు పెట్టించింది, ఇది వస్తే అమ్మా అని. ఏదో ఏదో ఫోన్ చేస్తుంది మా అమ్మ. ఎప్పుడు ఫోన్ చేస్తుంది? నేను ఏదో పని మీద ఉన్నప్పుడే ఫోన్ చేస్తుంది. అమ్మ పోయొచ్చిన డ్యూటీకి. సరే ఉండు, నేను మళ్ళీ చేస్తా. అబ్బా ఎక్కడ పని అక్కడ ఉండు, మాట్లాడవు ఇప్పుడు ఇక. సరే సరే నేను చేస్తుంది అప్పటికి. సరే ఎప్పుడు ఫోన్ చేస్తే గిట్లనే అంటారు, ఎవ్వరు పట్టించుకుంటారు. ఎవరైనా తల్లిదండ్రిని పిల్లలు గిట్ల చేయద్దు, మంచిగా పట్టించుకొని అయ్యో అనుకుండాలి. ఏ బిడ్డలు గారు ఏ కొడుకులు గారు అన్నట్లు అవుతుంది. కానీ బాధ ఉన్నది మాకు, కానీ ఏం చెప్తలేదు. ఫోన్ చేస్తే రెండు నిమిషాలు మాట్లాడబట్టి మళ్ళీ చేస్తాం అనబట్టి కానీ ఎత్తలేదు. సరే వాళ్ళదేముందో వాళ్ళ ఇంట్లో ఎవరి ఇంట్లో సంసారానికి వాళ్ళకేం బాధలు ఉన్నాయి, మళ్ళీ చేస్తారు అనుకుంటా. సరే బిడ్డ చేసినావా ఇప్పుడు మాట్లాడు, ఏం చేయాలి? బాగా రోజులైనా బిడ్డ ఫోన్ అన్న చేస్తాను, మనమడు ఎట్టుకున్నాడు. టైం అవుతుంది, తొందర తొందర ఆఫీస్కి వెళ్ళాలి, లేట్ అయింది. అయ్యో మా అమ్మ ఫోన్ చేస్తుంది. నా పిల్లలు. అమ్మ ఎట్టున్నారు బిడ్డ? Mummy good morning mummy. బాగున్నాం. ఆఫీస్కి ఇప్పటికే లేట్ అయింది, ప్లీజ్ ప్లీజ్ నచ్చినాక మాట్లాడు. బిజీగా ఉన్నావా? అబ్బా బిడ్డ, నిన్న చేసిన గట్లనే అన్నావు, చేస్తానన్నావు, నువ్వు చేయనే లేదు, ఇప్పుడు మళ్ళీ బిజీ అంటున్నావు. ఇంకా మనమంతా మాట్లాడియరా బిడ్డ రెండు మాటలు? మర్చిపోను మమ్మీ. అబ్బా ప్లీజ్ మమ్మీ, నేను చేస్తా అన్నా కదా, ఓకేనా? బాయ్ మమ్మీ, ప్లీజ్ నాకు ఓకే బాయ్.
అయితే నాకు మళ్ళీ చేయాలా? సరే తీ బిడ్డ, సరే. చూసినావా, మా అమ్మ ఫోన్ చేస్తేనేమో నేను డ్యూటీ కాడ ఉన్నా పని తీరలే అని చిరాకు పడి మా అమ్మ మీద కోపానికి పోయినా. ఇప్పుడు నా బిడ్డకు ఫోన్ చేస్తే నేను మా అమ్మని ఎట్లా అన్నానో నా బిడ్డ కూడా నన్ను అట్లా అన్నది. నాకు ఎంత బాధ అనిపిస్తుంది. నేను బాధపడ్డట్టు మా అమ్మ కూడా బాధపడింది కదా పాపం. కానీ ప్లీజ్ అండి, తల్లిదండ్రులు ఫోన్లు చేసినప్పుడు మాట్లాడండి. ఈ పని ఉంది ఆ పని ఉంది అని చెప్పకండి నా లెక్క మీరు.